దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు బాగుండాలని దేవుని నామను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాను. దేవుని కృప, ఆయన కరుణ కటాక్షాలు మీకు తోడైండును గాక. స్త్రీమూర్తుల గురించి మనం వాక్యం వింటున్నాం. ఈరోజు మరొక స్త్రీమూర్తిని జ్ఞాపకం చేసుకుందాం. ఆమె పేరు అన్న. హన్నా కాదు, అన్న. ఈమె లూకా సువార్త 2వ అధ్యాయము 36 వచనం నుండి ఆమె కనబడుతూ ఉంది. చదువుదాం. మరియు ఆషేరు గోత్రికురాలును పనూయేలు కుమార్తెనైన అన్న అను ఒక ప్రవక్తిని ఉండెను. ఆమె కన్యత్వం మొదలు 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు వెధవరాలయుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబవలు సేవ చేయుచుండెను. చక్కటి వాక్యం మనకు కనపడుతూ ఉంది. ఇక్కడ అన్న అనే ఒక స్త్రీ మనకు కనపడుతుంది. అన్న అనే గ్రీక్ పదానికి దైవానుగ్రహము అని అర్థం, లేక దేవుడు దర్శించాడు, లేక దేవుని కృప ఆమె పొందుకున్నదే అని అర్థం. బైబిల్ గ్రంథంలో సమూయేలు గ్రంథంలో మనకు కనపడుతుంది. సమూయేలు తల్లి కూడా అన్న, అన్న హన్న, ఆమె హన్న, ఈమె అన్న. చూడండి, అన్న అని ఒక స్త్రీమూర్తి ఉంది. ఆమెకి యవన కాలంలో పెండ్లయింది. పెండ్లై ఆమె 7 సంవత్సరాలు, ఆమె 7 ఏండ్లు భర్తతో కాపురం చేసింది. ఆమె సంసారం చేసింది. కానీ లోగా 7 సంవత్సరాల తర్వాత తన భర్త చనిపోయాడు.
ఆమె కన్యత్వం నుంచే దేవుని అనుగ్రహం పొందిన ఒక స్త్రీగా మనకు కనపడుతుంది అన్న. అంత భక్తి కలిగిన ఆమెకు ఆమె జీవితంలో ఒక విషాదకరమైనది ఏమిటంటే, భర్తతో పాపం ఎంతో కాలం కాపురం చేయలా, 7 సంవత్సరాలు మాత్రమే కాపురం చేసింది. కానీ తన భర్త చనిపోయాడు. చిన్న వయస్సు, చిన్న వయస్సు. నేను అనుకుంటున్నాను ఆమె పెండ్లి వయసులో బహుశా 20 ఏళ్ళకో పెండ్లై ఉండొచ్చు. భర్త 7 సంవత్సరాలు కాపురం చేశాడు. అప్పటికి 27 సంవత్సరాలు, చిన్న వయసు. మరంతా చిన్న వయసులో భర్తను కోల్పోయింది. ఏ ప్రార్థన లేదా? ఏమైనా దుర్మార్గురాలా, పాపాత్మురాలా? దేవుడు అందంగా హాయిగా తన జీవితాన్ని భర్తతో గడపవలసిన ఆమె భర్తను పోగొట్టుకుంది అంటే ఆమె చేసిన లోపమా ఏమిటి? మరి ఆమె జీవితానికి ఇంత విషాదకరమైన బ్రతుకు అలముకుంది. ఎందరో ఉన్నారు, దుర్మార్గులైన భర్తలున్నారు, దుర్మార్గులైన భార్యలు ఉన్నారు. వారు హాయిగా వారు జీవిస్తున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కాపురం చేసుకుంటూ బ్రతుకుతూనే ఉన్నారు. ఈ రోజుల్లో కూడా ఇప్పటి వరకు కూడా పెళ్ళే 20 ఏళ్ళను, 30 ఏళ్ళను, 40 ఏళ్ళను కానీ తప్పక గతి లేదో లేకపోతే గడవకో బాగోదనో కాపురం చేస్తూ మొత్తం భార్య భర్తలు అలాగే బ్రతికే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ అన్న జీవితం అలా కాదే, చాలా భక్తి కలిగిన వారు, చాలా భక్తి కలిగిన కుటుంబంలో మరి అంత విషాదం ఎందుకు దేవుడు ఏర్పాటు చేశాడో అంటే ఆలోచిస్తే నా ఆలోచనకు అందటం లేదు అది. మరి నీ ఆలోచనకి ఏమందిందో నాకు తర్వాత తెలియజేయి, విన్న తర్వాత. ఏమ్మా వింటున్నారు కదా, నీ ఆలోచన ఏంటో తర్వాత చెప్పు నాకు. భక్తి కలిగిన ఆమె జీవితంలో చిన్న వయసులో తన భర్తను పోగొట్టుకుందంటే దేవుడని చూడాలి కదా, దేవుడు పట్టించుకోవాలి కదా, దేవుడు కృప చూపించాలి కదా. అయ్యో ఈమె నా బిడ్డ, నా భక్తురాలు, ఆమెకు భర్తను దూరం చేయనా అని దేవుడు అనుకుని భర్తను తీసుకోకుండా భర్తను కాపాడాలి. లేకపోతే ఆవిడ కూడా బహుశా ప్రార్థన చేసి ఉండొచ్చు, సమస్య వచ్చిన ఆయన నా భర్తను బ్రతికించిన ఆయన అంటూ ఆమె చేసిన ప్రార్థన వినలేదా దేవుడు?
కొన్ని మూర్ఖురాలా, దుష్టురాలా కాదే, మంచి దైవభక్తి కలిగినది, దైవభక్తి కలిగినది. అందులో ఆమె ఆషేరు గోత్రికురాలు. అంటే ఆమె వంశం కూడా మనకు కనపడుతుంది. ఆమె పెనియేలు కుమార్తె అట. మంచి వంశంలో పుట్టింది, ప్రార్థనాపరుల వంశంలో పుట్టింది, భక్తి కలిగిన వారి వంశంలో పుట్టింది. తన భర్త కొరకు, కుటుంబం కొరకు ఎంతో రాత్రింబవళ్ళు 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 ప్రార్థిస్తూ మంచి ప్రార్థనా జీవితము కలిగింది ఆమె. మరి అటువంటి ఆమెకు ఆమె జీవితంలోనే భర్తను పోగొట్టుకుంది. బాధ కదా. తనతో చిరకాలం ఉండేవలసిన భర్త, ఎన్నో సంవత్సరాల వృద్ధాప్యం వరకు తనతో కలిసి బ్రతకవలసిన భర్త చిన్న వయసులో చచ్చిపోయాడంటే ఎంత బాధ, ఎంత బాధ. ఈమె మరి ఎంత బాధను అనుభవించిందో నాకు తెలియదు, కానీ చాలా బాధను అనుభవించింది. మూడు బారిన జీవితంలాగా అయిపోయింది. భర్త ఉంటే ఒక గౌరవం అంటారు. ఒక భార్యకి విలువ ఎక్కడి నుంచి వస్తుందంటే భర్త అంటారు చాలామంది. ఇప్పుడు అటువంటి భర్తని కోల్పోయింది. ఇప్పుడు ఆమె వెధవరాలుగా మార్చబడింది. ఇప్పుడు ఆమె వెధవరాలుగా మార్చబడింది. మూడు బారిన జీవితముగా మార్చబడింది. అయితే ఈమె చిన్న వయసు గనక మరలా పెండ్లి చేసుకోవచ్చు. ఎంతోమంది చేసుకుంటున్నారు పెళ్ళిళ్ళు. కానీ ఆమె పెండ్లి చేసుకోలేదు. ఆమె ఒక సమర్పణ కలిగి ఉంది, ఒక నిరీక్షణ కలిగి ఉంది. సపోజ్ 27 సంవత్సరాలు లేదు. ఈ 27 సంవత్సరాల్లో ఆమె తీసుకున్న తీర్మానం ఎంత గొప్పదో చూడండి. ఏమిటి ఆ తీర్మానం? భర్త నేను పోగొట్టుకున్నా, నన్ను సృజించిన వాడు నాకు భర్త, నన్ను భరించేవాడు నా భర్త, నా దేవుడు, నా దేవుడు ఉన్నాడు. ఇంతవరకు శరీర సంబంధం కలిగిన నా భర్తకు పరిచర్య చేశాను. భూలోకంలో ఉండే నా భర్తకు, నా జీవిత భాగస్వామికి సేవ చేశాను.
పరిచర్య చేశాను. ఇక పరిచర్య చేయించుకోవడానికి భూలోకంలో ఆయన లేడు. కానీ నన్ను సృజించిన వాడున్నాడే, నన్ను పోషించేవాడు ఉన్నాడే, నన్ను రక్షించేవాడు ఉన్నాడే, నన్ను ఆదరించేవాడు ఉన్నాడే, నన్ను నడిపించే నా యజమానుడు నాకున్నాడు కదా. ఆయన నన్ను సృజించిన వాడే నాకు భర్త, భరించేవాడే భర్త. ఈ లోకంలో పెళ్లి చేసుకుని నా బ్రతికినంతకాలం నేను భరిస్తానని చెప్పాడు. కానీ నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, నన్ను వదిలేసి చనిపోయాడు. కానీ అతని మాటైనా అబద్ధము కావచ్చు, కానీ నా దేవుడున్నాడు, నన్ను సృజించిన నా దేవుడున్నాడు. ఆయన నన్ను ఎప్పుడు విడిచిపెట్టడు, ఆయన అబద్ధికుడు కాదు. కనుక ఇంతవరకు శరీర సంబంధం కలిగిన భర్తకి నేను పరిచర్య చేశాను, కానీ నా ఆత్మ సంబంధమైన నా దేవదేవునికి పరిచర్య చేయాలి. ఇంతవరకు నా భర్త కొరకు బ్రతకాలనుకున్నాను, కానీ ఇక నుండి నా దేవుని కొరకు నేను బ్రతకాలి, నా దేవుని పరిచర్య చెయ్యాలి, నా దేవుని కొరకు నేను బ్రతకాలి, నా దేవుని కొరకు జీవించాలి. నేను బ్రతకనంతకాలం నా దేవుని కొరకే పరిచర్య చెయ్యాలి. ఆయన పని చేసుకుని బ్రతుకుతాను, ఆయన పరిచర్యలో బ్రతుకుతాను, ఆయన అడుగుజాడలో బ్రతుకుతాను. ఇక సావైనా బ్రతుకైనా నా దేవునితో బ్రతుకుతాను అని ఒక తీర్మానం ఆమె చేసుకుంది. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ధన్యత దేవుని బిడ్డ. అంత చిన్న వయసులో ఒక గొప్ప తీర్మానం. ఆమె ఇహలోక ఆలోచన గాని ఇహలోక తలంపులతో కానీ లేదు గాని దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచనల కొరకు ఆమె అప్పగించుకుని దేవుని పరిచర్య చేయటానికి ఇష్టపడింది. దేవుని పరిచర్య చేయాలి, దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు బ్రతకాలి అనే ఆలోచన ఆమె తీసుకుంది. ఎంత గొప్ప మంచి తీర్మానము, ఎంత మంచి తీర్మానం. భర్తతో కాపురం చేసింది 7 సంవత్సరాలు మాత్రమే, కానీ దేవుని సన్నిధిలో పరిచర్య ప్రారంభించింది. ఎలా? దివారాత్రులు ప్రార్థన, దివారాత్రులు ఉపవాస దీక్ష.
దేవుని సన్నిధిలో పరిచర్య అంటే ఏమిటో తెలుసా? శుభ్రంగా దొరికిన కాడికి తినేసి శుభ్రంగా దొరలడం కాదు. పరిచర్య, ఉపవాస ప్రార్థన, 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 రాత్రింబవుల్లో కూడా ప్రార్థనే, ప్రార్థనే, ప్రార్థన, ప్రార్థన. నిజంగా ఆమె తీసుకున్న తీర్మానం చాలా అద్భుతం. మంచి గొప్ప తీర్మానం తీసుకుంది. రాత్రింబవులు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తుంది, ప్రార్థిస్తుంది, ప్రార్థిస్తుంది. ఎంత ప్రార్థన, ఎంత గొప్ప ప్రార్థన చేస్తుందో, చేస్తుందో, చేస్తుందో. రాత్రింపవలు, రాత్రింపవలు ప్రార్థన, ప్రార్థన. ఎప్పుడు చూసినా దేవుని సన్నిధిలోనే ప్రార్థన, పరిచర్య, పరిచర్య. దేవుని పరిచర్య చేస్తుంది, దేవాలయంలో పరిచర్య చేస్తుంది. అవును, ఆనాడు బాలుడైన సమూయేలు కూడా దేవాలయంలో పరిచర్య చేశారని బైబిల్లో మనం వింటున్నాం. పరిచర్య, తుడవటం, కడగటం, ఓడ్చడం, ఎంత పని, ఎంత పని. అది చిన్నదా? మనలాంటి చిన్న చర్చ్ కాదు, అది పెద్దది దేవాలయం. దాన్ని కడగటానికి, దాన్ని తుడవటానికి, దానికి గుడ్డేయటానికి ఎంత పని, ఎంత పని, ఎంత పని. దేవుని పని చేయడానికి, పరిచర్య చేయడానికి ఇష్టపడింది. దేవుని పనిలో వాడబడటానికి ఇష్టపడింది. తన జీవితాన్ని దేవుని కొరకే అంకితం, తన బ్రతుకు దేవునికే అంకితం చేసింది. బ్రతకవలసిన ఇంకా తన వయసంతా నా ప్రభు కోసమే బ్రతకాలి, నా ప్రభు సన్నిధిలో బ్రతకాలి. రాత్రింబవలు ఇక బ్రతికినంతకాలం చాలు, ఇహలోక సుఖాలు అనుభవించింది చాలు, ఇహలోక భోగం అనుభవించింది చాలు, ఇక నుండి నా దేవుని కొరకు బ్రతకాలి, నా దేవుని పరిచర్య చేస్తూ బ్రతకాలి, నా దేవుని పరిచర్యలో నేను వాడబడాలి, నా దేవుని కొరకు నేను బహుగా ఆశీర్వదించబడాలి అని ఒక గొప్ప నిశ్చయత ఆమె కలిగి జీవించడం మనం చూస్తున్నాం. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం, ఎంత అద్భుతం, ఎంత అద్భుతం. ఈ రోజుల్లో ఎవరైనా అటువంటి తీర్మానాలు చేసుకోగలుగుతారా? చిన్న వయసులో దేవుని కోసమే బ్రతకాలి, దేవుని కోసమే జీవించాలి. పెండ్లి అయింది, కొంతకాలం చేశాను, భర్త చనిపోయాడు. ఇక భర్త చనిపోయాక మళ్ళీ పెళ్లి చేసుకుందాంలే, ఇంకా చిన్న వయసే కదా అని ఆలోచన ఆమెకు రాలేదు. కానీ ఇంకో పెళ్లి చేసుకుని సుఖం అనుభవిందని ఆలోచన మర్చిపోయి దేవుని కొరకే బ్రతకాలి, దేవుని కోసమే జీవించాలని ఆలోచన ఎంత గొప్పది.
ఆమెలో చాలామంది అని ఉండొచ్చు, ఒసే పిచ్చదానా, నువ్వు చిన్న వయసే, అప్పుడు ఎందుకే ఆ ముసలోళ్ళకి ముక్కోళ్ళకి దేవుడా దేవుడని పడేవాళ్ళకి, కానీ నీకు ఇంత చిన్న వయసులో అప్పుడే దేవుడు ఎందుకే, అప్పుడు నీ జీవితాన్ని ఎలా పాడు చేసేసుకుంటావా, అప్పుడు నీ జీవితాన్ని అప్పుడే దేవుడి కోసం చెప్పి అంత పాడు చేసుకోవడం అంత పిచ్చి పని మరొకటి లేదు, వద్దు, తప్పు, వద్దు వద్దు అని ఎంతోమంది అని ఉండొచ్చు. చిన్న వయసులో నీకు అప్పుడే భక్తి ఏంటి, మతి లేకపోతే ఏమాత్రం వయసు అయిపోయింది నీకు, ఏమాత్రం వయసు వచ్చేసింది నీకు, ఎంతో ఉంది అనుభవించవలసింది, ఎంతో మంది నీ బ్రతుకు ఇదంతా వదిలేసి అప్పుడే దేవుడు అంటే ఏంటి, బుద్ధి లేకుండా అని ఎంతోమంది అని ఉండొచ్చు. కానీ అన్న ఎవరి మాట వినలేదు, ఎవరి మాట వినలేదు కనుకుని దేవుని మందిరములో పరిచర్యకు అంకితమైపోయింది. ఈ రోజున నీకు కొద్ది సమయం ఉంటే దేవుని పరిచర్య కంటే నీకు 4 రూపాయలు సంపాదించుకోవాలన్న ఆలోచన ఉంటుంది, లేకపోతే శుభ్రం తిని పడుకోవాలనిపిస్తుంది, లేకపోతే ఏదో చెయ్యాలనిపిస్తుంది, ఏదో సాధించాలనుకుంటుంది, ఏదో సంపాదించాలని, ఏదో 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 ఆలోచనలు వస్తూనే ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఉన్న ఈ వయసులో ఏదో చేసుకోవాలి నా ఆలోచనలు. కానీ ఉన్న ఈ వయసులో ఏదో సంపాదించుకోవాలనే ఆలోచన కన్నా నా దేవుని ఆశీర్వాదము సంపాదించాలన్న ఆలోచన ఆమె కలిగి ఉంది. భూలోకమైన తలంపులు ఆమెకు ఒక్కటి రాలా, భూలోక సంబంధమైన ఏ ఆలోచన ఆమెకు రాలేదు. పరలోక రాజ్య సంబంధించిన విషయమే ఆలోచనే ఆమెలో ఉంది. ఏమిటి? దేవుని సన్నిధిలో పరిచర్య చెయ్యాలి. నా ప్రభు సన్నిధిలో పరిచర్య చేయుట కంటే గొప్ప భాగ్యం మరొకటి ఈ లోకములో ఏదీ లేదు, ఏదీ లేదు, ఏదీ లేదు. దేవుని బిడ్డ, దేవుని బిడ్డ, నువ్వు ఆలోచిస్తున్నావా? నువ్వు ఆలోచిస్తున్నావా? దేవుని పరిచర్య కంటే గొప్ప ఉద్యోగం ఏదైనా ఉందా? దేవుని పరిచర్య కంటే ఏదైనా గొప్ప పదవి ఏదైనా ఉందా? ఒకరోజుని బిల్లీ గ్రహం గారిని కొంతమంది అధికారులు వచ్చి అడిగారు, అయ్యా బిల్లీ గ్రహం గారు, మీరు ఈ దేశంలో గొప్ప పేరు కలిగిన గొప్ప దైవజనులు, మిమ్మల్ని ఈ దేశానికి ప్రెసిడెంట్గా మేము చెయ్యాలనుకుంటున్నాం, మీరు ఈ దేశానికి ప్రెసిడెంట్గా ఉండాలండి అన్నప్పుడు ఆయన ఒకటే అన్నాడు తెలుసా? ఏమయ్యా వినండి, నా దేవుని పరిచర్య కంటే గొప్ప పోస్టు మరొకటి ఏది లేదు. నా దేవునికి చేసే పరిచర్య కంటే ఈ దేశాన్ని ఏలే అధ్యక్ష పదవి చిన్నది. దేవుని పరిచర్య అనే గొప్ప స్థితి నుంచి దిగజారిపోయి ఈ దేశాన్ని ఏలే అధ్యక్ష పదవి నాకు కావాలా? దేవుని పరిచర్య కంటే గొప్ప హోదా ప్రపంచంలో ఏది లేదు. అటువంటి గొప్ప హోదాను ప్రక్కన పెట్టి ఈ దేశానికి అధ్యక్షుడిగా నేను ఉన్న నా వల్ల కాదు అన్నాడు. అవును, ఆయన గ్రహించాడు దేవుని పరిచర్య ఎంత విలువైనదో, ఎంత గొప్పదో గ్రహించాడు. అవును, దేవుని పరిచర్య ఆ గొప్ప హోదా కలెక్టర్ కంటే గొప్పది, పోలీసుల కంటే గొప్పది, టీచర్ల కన్నా, లాయర్ల కన్నా, జడ్జిల కన్నా, ఏమండి ఏ అధికారులు కన్నా, ఎమ్మెల్యేల కన్నా, ఎంపీల కన్నా గొప్ప హోదా ఏదైనా ప్రపంచంలో ఉందా అంటే ఉంది. అదే దేవుని పరిచర్య చేసుకునే భాగ్యం. ఇప్పుడు అన్న దేవుని పరిచర్యలో వాడబడుతుంది. దివారాత్రులు దివారాత్రులు నిత్యము ప్రార్థన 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 చేస్తుంది. దేవుడు ఆమెతో చెప్పాడు, అమ్మా, నువ్వు చేస్తున్న ప్రార్థన బట్టి నీవు నన్ను చూస్తావు. నేను మనుష్యావతారానికి భూలోకానికి వస్తాను, పసిపిల్లవాడినిగా నేను జన్మిస్తాను, నన్ను చూస్తావు, నువ్వు నన్ను ఎత్తుకుంటావు అని దేవుడు ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె ఎదురు చూస్తుందా. దేవుని పరిచర్యకు వచ్చే 80 ఏళ్ళు అయిపోయింది. అయ్యో 27 అంటే 107 సంవత్సరాల వయసు వచ్చేసింది. దేవుని కొరకు, ఆదరణ కొరకు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తుంది ఎప్పుడు వస్తాడని. కరెక్ట్గా అప్పుడే యోసేపు మరియలు బాలుడిని యేసును తీసుకొచ్చారు దేవాలయానికి. ఈలోగా అన్న దేవుని యొక్క ఆత్మ మాట్లాడుతుంది, దైవం నేను వచ్చాను, నన్ను ఎత్తుకో అని ప్రభు వారు మాట్లాడుతుండగా గబగబా వృద్ధాప్యంలో అన్న వచ్చేసింది. ఆ బాలుడిని యేసును చూసి ఆనందించి నాథ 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 అంటూ దేవుని మహిమపరచడం చూస్తున్నాం. ఎందుకంటే అన్న ఎప్పటి నుంచో దేవుని ఆదరణ కొరకు ఎదురు చూస్తుంది. ఆ గడిలోనే ఆమె వచ్చి దేవుని కొనియాడుతూ దేవుని మహిమపరచడం మనం చూస్తున్నాం. ఎంతగా దేవుని కొనియాడిందో, దేవుని మహిమపరిచింది. బాలుడిని యేసు ప్రభువారిని కల్లారా ఆమె చూడగలిగింది. ఈ రోజున దేవుని బిడ్డ, ఎందుకంటే ఆదరణ కొరకు కనిపెట్టే ప్రభుని ఆమె చూడగలిగే గొప్ప భాగ్యం దేవుడు ఆమెకి ఇచ్చాడు. ఈ రోజున నేను అంటున్నాను, నీ జీవితంలో కూడా అటువంటి ఆదరణ ప్రభు నీకు ఇచ్చాడు అన్న సంగతి నువ్వు మర్చిపోకు. అన్న ప్రభును దర్శించగలిగింది, ప్రభును చూసే భాగ్యం ఆమె కలిగింది. అంతవరకు దేవుడు ఆమెను బ్రతికించాడు. ఇంచుమించు 107 సంవత్సరాలు బ్రతికి నిండు వృద్ధాప్యములో ప్రభుని చూడగలిగే భాగ్యం, ఆయన పరిచర్య చేసుకునే గొప్ప భాగ్యం దేవుడు ఆమెకి ఇచ్చాడు. ఈ రోజున అటువంటి కృప కనికరం దేవాది దేవుడు నీకు దయచేశాడు గనుక నువ్వు మర్చిపోక ప్రభు కృపలో ఎదగాలని, ఫలించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పేరట మనవి చేస్తున్నాను. కనుక దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.